శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణుడు గోపాలులతో కలిసి రోజులాగానే అడవికి వెళ్ళాడు. ఆవులను మేపుతూ ఆడుతూ పాడుతూ ఆకలిగా ఉందని తెచ్చుకున్న పదార్థాలన్నీ తినేశారు. మరికొంతసేపు అలాగే ఆడుకున్నారు. మళ్ళీ ఆకలి వేసింది. కృష్ణ కృష్ణ ఆకలిగా ఉంది అన్నారు గోపాలురు. అరే తెచ్చుకున్నవి తినేశాం కదా అన్నాడు కృష్ణయ్య. అందుకే కదా మరి నిన్ను అడిగేది, తెచ్చుకున్నవి తినేశాము, అన్నీ అయిపోయినాయి, ఇప్పుడేమో ఆకలిగా ఉందని పొట్ట చూపిస్తున్నారు. అయితే ఒక పని చేద్దాం అనుకున్నాడు కృష్ణయ్య. కొంచెం ఆలోచించాడు. ఆలోచించి ఇక్కడికి దగ్గరలో ఋషులు యజ్ఞం చేస్తున్నారు. నీకు ఎలా తెలుసు కృష్ణ? అదిగో పొగ కనిపిస్తోందిగా అన్నాడు కృష్ణయ్య. ఓ పొగ కనిపిస్తే యజ్ఞం చేస్తున్నట్ట అన్నారు అమాయకంగా గోపాలురు. అవును, నేను చెప్తున్నాను కదా, నా మాట వినండి. అక్కడ యజ్ఞం జరుగుతుంది. అక్కడ యజ్ఞం చేసేటప్పుడు అందరికీ భోజనాలు పెడతారు. మీరందరూ అక్కడికి వెళ్ళి శుభ్రంగా భోంచేసి రండి అంటే సరే అయితే పెడతామన్నారు. ఆగండి ఆగండి, కంగారు పడకండి, చక్కగా వెళ్ళండి. వెళ్ళి మా కృష్ణయ్య మాకు భోజనం పెట్టమన్నాడు అండి అంటే వాళ్ళు పెడతారు అని చెప్తాడు. సరే పాపం ఆకలితో ఉన్నారేమో వెళ్ళారు. వెళ్ళి అక్కడ నిజంగానే యజ్ఞం జరుగుతుంది. అరే మన కిట్టయ్య చెప్పింది నిజమేరా, మన కిట్టమ్మ అబద్ధాలు ఆడడు రోయ్, మన కిట్టమ్మ నిజంగానే యజ్ఞం జరుగుతుందని చెప్పాడు. అంత దూరం నుంచి చూడకుండా ఎలా చెప్పేశాడురా మన కిట్టమ్మ అన్నాడు ఒకడు. అంటే ఒరే ఆడికి అన్ని మాయలు తెలుసులరా అన్నాడు మరో గోపాలుడు. అంటే సరే ఇప్పుడు యజ్ఞం కాడికి వెళ్ళి మనం మన కిట్టమ్మ ప్రసాదం ఇమ్మన్నాడు అని మనం వెళ్ళి అడగమన్నాడు అంతే కదా కిట్టమ్మ చెప్పింది అన్నాడు మరొకడు. అవునవును అని అందరూ బుర్రలు ఊపుకుంటూ యజ్ఞం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆ ఋషుల్ని సమీపించి ప్రశాంతంగా ఉండి వారు ఖాళీగా దొరికినప్పుడు కూర్చొని చక్కగా మా కిట్టమ్మ మిమ్మల్ని ప్రసాదం ఇమ్మన్నాడు అని అడిగారు. అంటే పూజ కాలేదు, అందరు భోజనాలు అయ్యాక మిగిలితే పెడతాను అన్నారు ఆ స్వాములు. అయితే మాకు ఆకలిగా ఉంది, మేము ఆగలేకపోతున్నాము, మా కిట్టమ్మ మిమ్మల్ని అడగమన్నాడు, మీరు భోజనం పెట్టండి అని మళ్ళీ అడిగారు. అంటే చెప్తే వినపట్టలేదా, పూజ అవ్వాలి, అప్పుడే భాండశేషం భాగవత శేషం భాగవత శేషం అన్నీ అయ్యి భక్తులందరికీ పెట్టిన తర్వాత ఆ మిగిలినవి ఉంటే మీకు పెడతాం, లేకపోతే లేదు, పోండి ఇక్కడి నుంచి అని కసురుకున్నారు స్వాములు. అప్పుడు భయమేసింది గోపాలురికి. ఓయమ్మో ఎంత కోప్పడ్డాడో ఈ పంతులు అనుకుని బుసూరుమంటూ మళ్ళీ కృష్ణయ్య దగ్గరికి వచ్చేసారు. వచ్చేసి కృష్ణయ్య కృష్ణయ్య నువ్వేమో మమ్మల్ని వెళ్ళమన్నావు, వాళ్ళేమో పెట్టనన్నారు, పెట్టనంటే పోయి తిట్టి పంపారు, నీకున్న పరువు ఇదా, నీ పేరు చెబితే పెట్టేస్తారని చెప్పావుగా అన్నాడు. అనేసరికి అవునా పెట్టనన్నారా, సరే అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే వెనకాల వంట చేస్తూ ఆ ఋషి పత్నులు ఉంటారు, ఆ వంటశాల దగ్గరికి వెళ్ళి ఆ ఋషి పత్నుల్ని మా కిట్టయ్య పదార్థాలు పెట్టమన్నాడు అని అడగండి, వెళ్ళండి అని. ఈసారైనా నిజంగా ఇస్తారా కిట్టయ్య వాళ్ళు, ఆకలేస్తుంది నడవలేకపోతున్నాము అన్నాడు. లేదు లేదు ఈసారి తప్పకుండా వాళ్ళ పత్నులు ఇస్తారు, వెళ్ళండి చక్కగా భోంచేయండి అని చెప్పారు. సరే మళ్ళీ పాపం ఆ గోపాలురందరూ వెళ్ళారు. వెళ్ళి ఆ ఋషిపత్నుల్ని అడిగారు. అడిగితే సరే అయితే ఈ పదార్థాలన్నీ తీసుకుని కృష్ణుడికి మీరు తిందురు కానీ అని ఆ పదార్థాలన్నీ పట్టుకొని వారితో పాటుగా కృష్ణయ్యని ఎక్కడున్నారో చూపించమని అడిగి కృష్ణుని దగ్గరికి తీసుకొచ్చి ఆ ప్రసాదాలన్నీ గోపబాలురకి కృష్ణయ్యకి పెట్టారు ఋషిపత్నులు. అంతా తినేసి అయిపోయిన తర్వాత ఋషిపత్నుల్ని కృష్ణయ్య మీరు తిరిగి వెళ్ళిపోండి మీ ప్లే మీ అసలు ప్రదేశానికి అని చెప్పాడు. అంటే లేదు కృష్ణయ్య, నిన్ను చూశాక మేము తిరిగి ఇంటికి వెళ్ళము అన్నారు ఋషిపత్నులు. అదేంటి మీరు భోజనం పెట్టమన్నాం కానీ ఇక్కడ ఉండిపోటానికి రమ్మనలేదుగా అన్నాడంట కృష్ణయ్య. అంటే లేదు కృష్ణయ్య, నిన్ను చూశాక మాకు ఇంటికి వెళ్ళాలనిపించటం లేదు కృష్ణయ్య. లేదు అలా కాదు, ఋషులు మీకోసం ఎదురు చూస్తారు, కాబట్టి మీరు వెళ్ళి ఆ ఋషిని ఋషుల్ని కలిసి వారికి కావలసినవన్నీ మీరు చేసుకోండి అని చెప్పి పంపించేశాడు కృష్ణయ్య. ఇక్కడ స్త్రీలు నిస్వార్థంగా ఉంటారు. అందుకే భగవంతుడు ఆడవాళ్ళు పుణ్యం చేస్తే ఆడవాళ్ళదే అని, పురుషుడు చేస్తే సగం భార్యకు వస్తుందని చెప్పాడు. పురుషుడు పాపం చేస్తే మాత్రం పురుషుడికే.
Susila Rani Ramanujadasi.